ప్రివిలేజ్ మీరు ఫీల్ అవుతారు అయితే.
యా,
జనరలీ అంటే చెప్తారు కదా, మీరు ఇందాక మెన్షన్ చేసినట్టుగా నా పేరు చెప్తే బాగుండు అని చెప్పి అనుకున్నాను, డిసప్పాయింట్ అయ్యాను, తర్వాత నా పేరుతోనే ఆ సినిమా ఆడేటట్టుగా చేసుకున్నాను అని చెప్పి.
కరెక్ట్.
అంటే అంత కొంచెం కొంచెం హంబుల్ గా బిహేవ్ చేస్తారు, నేనేం అలా ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్తారేమో మేబీ. బట్ మీరు అంత నిజంగా అంటే ఆనెస్ట్ గా చెప్పారు, సో నేను అది ఎక్స్పెక్ట్ చేసా, అవ్వలేదు, but I made this happen అని చెప్పి. సో మీరు as a person.
నేను బిగినింగ్లో కొంచెం చెప్పకపోయినప్పుడు తర్వాత మనకు రావాల్సిన క్రెడిట్ అన్నప్పుడు ఫైట్ చేసేవాడిని, రెబల్ కూడా అయ్యా. రెబల్ అయ్యి స్టేట్మెంట్లు పాస్ చేసి ఇంటర్వ్యూలు ఇచ్చి నాకు క్రెడిట్ దుబ్బేయద్దు ఇలాంటివన్నీ. ఆ తర్వాత సిల్లీగా అనిపించింది. మన పేరు వేసుకోవడం వాడు ప్రివిలేజ్గా వాడు ఫీల్ అవ్వాలి. మనం దానికోసం ఫైట్ చేయడం ఏంటి, ఓకే మన స్థాయికి వెళ్ళాలన్నమాట అన్నదే మోటివేషన్ మనకి.
ఓకే. సో మీరు ఇప్పుడు మెన్షన్ చేసిన మూవీస్ డి కానీ రెడీ కానీ ఆ kind of comedy overall track కానీ ఇప్పటికీ చూసిన ప్రతిసారి కొంతమంది స్ట్రెస్ బస్టర్స్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు అవి చూస్తూ. No they do things.
నాకు మంచి Partnership కుదిరింది.
Okay okay
Gopi మోహనం ఇద్దరం బాగా మంచి, అంటే నాకు ప్రతి దానికి తను నాకు చెక్ అండ్ బ్యాలెన్స్ లాగా ఇద్దరం కలిసే మేము చాలా కాలం up to I think Baadshah వరకు ట్రావెల్ చేసాం.
ఓకే
నాకు మంచి రైటింగ్ పార్ట్నర్
writing partner. Okay
తను ఉండేవాడు గోపీమోహన్. అలాగే శ్రీను వైట్ల సినిమాలే ఎక్కువ నాకు పేరు వచ్చాయి. ఎందుకంటే మేము ముగ్గురం సింక్లో ఉండేవాళ్ళం.
okay
ఇదే స్క్రిప్ట్ మళ్ళీ వేరే డైరెక్టర్కి వస్తే ఇచ్చుంటే నేను it will not be the same. ఎందుకంటే శ్రీను వైట్లకి ఒక టైమింగ్ ఉంది. ఆ గోదావరి జిల్లాలో వెటకారం, ఆ కామెడీ సెన్స్ శ్రీను వైట్లకి బాగుంది. అందుకే తనే అందులో చాలా తనే రాసుకునేవాడు, తను యాడ్ చేసేవాడు.
ఓకే
సో ఇలా ఒక సినిమా అన్నది it's a team work. ఒక konavenkat వల్ల ఆడదు. ఒక మంచి డైరెక్టర్ లేకపోతే ఇదే ఒక రాంగ్ హ్యాండ్స్లో వెళ్తే ఇదే సినిమా ఫ్లాప్ గ్యారంటీ. రెడీ అన్నది రాంగ్ హ్యాండ్స్, రైట్ హ్యాండ్స్లో పడాలి.
ఓకే
అంటే డైరెక్టరే కదా అల్టిమేట్గా. సో టీం వర్క్. ఒక్క ధోని ఒకటి కొడితే అవ్వదు మ్యాచ్ గెలవడం, అందరూ ఆడాలి. ఒక్క క్యాచ్ వదిలే మ్యాచ్ గాన్.
ఓకే
ఒక కీపర్ సరిగ్గా పట్టకపోతే మ్యాచ్ గాన్. ఒక బౌలర్ ఒక కీ టైంలో వికెట్ తీయకపోతే స్పిన్నర్ గాన్. సో ఆ 11 మెంబర్స్లో ఏ ఒక్క మెంబర్ ఆ రోజు పెర్ఫామ్ చేయకపోయినా మ్యాచ్ గాన్. ధోని ఒక్కడే డబల్ సెంచరీ కొడితే ఎట్లా లాభం లేదు.
ఓకే
అలాంటిది సినిమా కూడా ప్రతి టెక్నీషియన్ ఈక్వల్లీ సినిమా సక్సెస్ వెనకాల ఏంటి ఇంపార్టెంట్ టీం వర్క్ నేను చెప్పేది.
ఓకే. సో శ్రీను వైట్ల గారి గురించి మెన్షన్ చేశారు. సో ఆయనతో అసోసియేషన్ ఎలా ఉంటుండే సార్? సో చాలా ఫిల్మ్స్ కి వర్క్ చేశారు.
చెప్పేది అసలు నేను ఏ బి అని స్టార్ట్ చేసేటప్పుడు తను జెడ్ గెస్ చేసేవాడు.
ఓకే ఓకే ఓకే
ఆ సింక్ అలా పర్ఫెక్ట్గా ఆ timing, time sense, comedy sense ఇవన్నీ మనకి రైట్. దాన్ని ఏమంటారంటే కొంతమంది డైరెక్టర్స్ ఉంటారు, నేను అందరితో సింక్ అవ్వలేదు, ఆర్ నా కైండ్ నా టైమింగ్ అందరికీ సూట్ అవ్వలేదు. ఇప్పుడు వి వినాయక్ అతనితో చేసిన అన్ని సినిమాలు కూడా హిట్ అయినవి.
ఓకే.
Not just అదో సాంబా చేసా, తర్వాత అదర్సు చేసా, అదర్సు తర్వాత ఇంకేంటి ఏం చేసా, అవి కూడా మంచి హిట్. వి వినాయక్ తోటి బాగా సింక్ అయ్యేది నాకు. అలాగే పూరితో బాగా బిగినింగ్ స్టేజెస్లో.
Okay
అంటే మనం ఫస్ట్ వాళ్ళు మనల్ని అర్థం చేసుకుని మన ఇతనే సెన్స్తో రాసాడు ఈ డైలాగు, దాన్ని ఎన్హాన్స్ చేసేవాళ్ళు పెర్ఫార్మెన్స్ల ద్వారా, వాళ్ళ ఓన్ ఇన్పుట్స్ ద్వారా. అలా డైరెక్టర్స్ చాలా కొద్ది మంది. తర్వాత బాబీ, ఇప్పుడు అలా గోపీచంద్ మలినేని, బలుపు, ఇవన్నీ వీళ్ళందరూ పర్ఫెక్ట్గా.
ఓకే.
అంటే వీళ్ళతోనే ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు, మోర్ దెన్ 50. బట్ ఈ 3, 4, 5 నేమ్స్ కన్నా ఎక్కువ వాళ్ళ వల్ల నాకు పేరు వచ్చింది.
ఓకే.
పండించడం అంటారు కదా, అది.
సో సింక్ అవ్వడం వల్ల. సో మీ స్టైల్ ఆఫ్ థింగ్ వేరే ఉంటుంది సార్. సో మీ స్టైల్ వేరే ఉంటుంది అండ్ వేరే డైరెక్టర్ తో ఆ స్టైల్ నాకు సింక్ అవ్వట్లేదు, మేబీ అది వర్కౌట్ అవ్వకపోవచ్చు అని వదిలేసిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
వదిలేసిన అంటే అంటే చెప్తే బాగుంటుంది, అంటే నేనేదో పెద్ద గొప్ప అన్నట్టు.
అంటే అలా అని కాదు, బట్ మేబీ మీకు
చాలామంది వదిలేశారు, నేను సింక్ అవ్వదు, నీకు నీ స్టైల్ వేరు, నీ వైలెన్స్ నీ ఇది వేరు, నేను అది రాయలేను, అలాంటి స్టోరీలు నేను నా దగ్గర లేవు అని ఎంతోమంది పెద్ద డైరెక్టర్స్. అంటే దానివల్ల ఫ్లాప్ వస్తుంది. మన ఇద్దరు బలవంతంగా మనం కలిసి, ఇప్పుడు it's like a marriage, ఇద్దరికి సింక్ అవ్వాలి కదా.
ఓకే.
సో ఒక 1 month కలిసి ట్రావెల్ చేస్తారు, అన్నిట్లో సింక్ అవ్వాలి బాయ్ అండ్ గర్ల్కి. సింక్ అయితేనే అప్పుడు తర్వాత కాపురం బాగుంటుంది. సో బలవంతంగా కాపురం చేస్తే ఏమవుద్ది, గ్యారంటీగా విడాకులు అవుతుంది. అలా ఇది అంతే.
ఓకే.
అంటే ఇది మనస్ఫూర్తిగా పనిచేయాలి సినిమా అన్నది.
మా నాన్న ఫీల్ అవుతాడనో, మా అమ్మ ఏడుస్తుందనో సినిమా చేయకూడదు కదా.
ఓకే.
అలాగే ఇది కూడా.
సార్, మీరు సెపరేట్ గా అంటే సాహిత్యం చదివారా లేదంటే కంప్లీట్ గా మీరు ఉన్న ఓన్ ఇంట్రెస్ట్ వల్ల అలా?
The own interest.
Own interest. So మీకు సాహిత్యం పట్ల అంటే అవగాహన కానీ ఆర్ మేబీ ఆ ఇంట్రెస్ట్ కానీ?
ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే.
బుక్స్ అవి చదవడం నాకు ఎస్పెషల్లీ యండమూరి, శ్రీశ్రీ ఇవన్నీ బుక్స్ అలాగే మోస్ట్ ఫేవరెట్ రైటర్ అంటే మల్లాది వెంకట కృష్ణమూర్తి.
ఓకే.
ఇవన్నీ చిన్నప్పుడు నేను ఎక్కువ తెలుగు మీడియంలోనే చదివాను. ఎందుకంటే ఎట్ సైడ్ సో ఇటు బ్రాడప్ అంతా ఈస్ట్ గోదావరి. సో తెలుగు మీడియం ఉండేది అప్ టు 10th. అక్కడ నుంచి ఇంగ్లీష్ మీడియంకి ఎక్కువ తెలుగు బుక్స్ ఎక్కువ చదివాను.
ఓకే.
అలాగలాగా నాకు రైటింగ్ మీద ఎప్పుడు కూడా మనకి చైల్డ్హుడ్డే మన ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. సో ఇప్పుడు మన చైల్డ్హుడ్ అంతా మనం ఎటువంటి ఫ్రెండ్స్తో తిరిగాం అండ్ ఎలాంటి సినిమాలు చూసాం, ఎలాంటి బుక్స్ చదివాం, ఎలాంటి స్నేహం చేసాం, దాన్ని బట్టే మన ఫ్యూచర్ ఉంటుంది. అంటే మన టేస్ట్ డెవలప్ అవుతుంది. Kind of films that you watched, మన ఒక టేస్ట్ డెవలప్ అవుతుంది. అలాగా మేబీ నేను పెరిగిన నా ఫ్రెండ్స్ మేబీ వాడు ఎక్కువ నేను కామెడీ సినిమాలు చూసానా, ఎక్కువ దాన్ని ఇష్టపడడం వల్ల ఆ టేస్ట్ డెవలప్ అయిందా అది మనకు తెలియదు. అది మనం
అంటే మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకున్నారా, నాకు ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది అనేది ఒక పాయింట్ ఉండదు డెఫినెట్లీ.
కష్టం, అది ఎవరు చేయలేరు అది అనలైజ్.
అవును.
ఎందుకంటే it's a culmination of different factors. నేను చెప్పే కదా, ఇంక్లూడింగ్ your friends, నీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మనకు గుర్తుండదు. ఈవెన్ దాన్ని డిసెక్ట్ చేసి మనం చూడలేం.
ఓకే.
ఈ పక్కింటి ఆయన వల్ల నాకు ఈ కామెడీ ఇది, మా స్కూల్లో ఈ ఫ్రెండ్ వల్ల, ఈ టీచర్ వల్ల, ఎవ్రీథింగ్ మ్యాటర్స్. ఇవన్నీ కలిపి థౌజండ్స్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కలిపి మనం ఒక కంప్లీట్ ఒక మనం ఎవాల్వ్ అవుతాం. ఎవ్రీడే కొత్త చూడడం, కొత్త చదవడం, కొత్త తెలుసుకోవడం, కొత్తది ఎంజాయ్ చేయడం. చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ సర్కిల్లోకి వెళ్తే ఇకంతే, అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు సో ఆ బ్యాడ్ ఫ్రెండ్స్ అవ్వలేదు నాకు లక్కీగా. ఒక బ్యాడ్ సర్కిల్కి వెళ్తే గాంజాలు తాగడాలు ఇవి అవి వెళ్ళి ఉంటే అలా వెళ్ళిపోతుంది. ఇంకది మన చేతిలో ఉండదు life.
ఓకే.
So you choose your friends, choose your circle, plus parents కూడా వాళ్ళు ఎంతవరకు మన ఫ్రీడమ్ ఇచ్చారు, ఇవన్నీ ఇవన్నీ కంబైన్ అవుతూ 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 మనం ఎవాల్వ్ అవుతాం ఒక పర్సన్గా. మన టేస్ట్ ఎవాల్వ్ అవుతాయి, ఈటింగ్ హ్యాబిట్స్ కూడా, చూసే సినిమాలు, ఎవ్రీథింగ్, ప్రతిదీ. అందుకని మనిషి అన్నది it's an evolution.
Okay. So ఇండస్ట్రీలో ఇన్ని ఇయర్స్ నుండి ఉన్నారు, ఇన్ అండ్ అవుట్ తెలుసు మీకు. సో ఎక్కువగా అంటే ప్లీజింగ్ ఉంటేనే జనాలకి మనం ఇండస్ట్రీలో సర్వైవ్ అవుతాము, ఆర్ మేబీ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. సో ఇవి ఇవి ఉంటే ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వచ్చు అని ఏదైనా చెప్పడానికి ఉంటాయి అలా?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇండస్ట్రీ అన్నది వెరీ రూత్లెస్, హార్ట్లెస్. ఓకే, ఇండస్ట్రీకి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే సక్సెస్. సక్సెస్ ఉంటేనే మనకు రెస్పెక్ట్ ఉంటుంది. ఆ సక్సెస్ లేని రోజు మన కాల్స్ కూడా ఎత్తరు ఎవడు. ఎందుకు అది కూడా మనం తప్పట్లేము. ఇప్పుడు ఒక హీరో ఉన్నాడు, ఆడ ప్రొడ్యూసర్ ఉన్నాడు, అతను కొన్ని క్రోర్స్ పెట్టి సినిమా తీస్తాడు. ఒక సినిమా పోయింది నేను ఇచ్చిన కథ వల్ల, అతను మళ్ళీ చేస్తాడు నాతోటి, ఆ హీరో మళ్ళీ చేస్తాడు నాతోటి, అతని కాన్ఫిడెన్స్ పోయింది కదా. సో తర్వాత అయ్యో మనకేముంటుంది, మన వల్ల ఫ్లాప్ వచ్చేసింది, ఎలానే హిట్ ఇవ్వాలి ఇంకోటి అని మళ్ళీ మనం కాంటాక్ట్ చేసి ఇంకా కష్టపడి ఒక కథ రాసి, I'm just give an example, నాకు జరగలేదు.
okay.
మళ్ళీ కష్టపడి ఒక కథ తయారు చేసి అతనికి మళ్ళీ పోయిన డబ్బు తిరిగి సంపాదించి పెట్టాలి, ఇంకొక సూపర్ హిట్ స్టోరీ ఇచ్చి అనుకున్నాం అనుకో, అతను ఫోన్ ఎత్తాడు. ఎందుకు ఎత్తాడు అంటే మళ్ళీ ఓ ఇచ్చావు కదరా బాబు ఒకటి.
ఆల్రెడీ ఓకే.
ఆ హీరో కూడా ఎత్తడు. అంటే రూత్లెస్గా ఉంటారు. ఎందుకంటే కమర్షియల్ ఇక్కడ నెంబర్ స్పీక్స్, ఇక్కడ not hearts. ఇక్కడ అంకెలు మాట్లాడతాయి.
ఓకే.
సో ఇక్కడ పర్సనల్ అంటూ ఎవ్వరికీ ఉండదు. ఇదే sukumar కోసం ఇవాళ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరో, రాజమౌళి కోసం ప్రతి హీరో వాళ్ళ డోర్లని ఓపెన్, ఏమో అర్ధరాత్రి వస్తాడేమో, గేట్ కూడా ఓపెన్ చేసేయండి, ఓపెన్ చేసేయండి, మొత్తం దొంగలు వస్తే వచ్చారు, పట్టుపోతే పట్టుపోయారు, కీప్ the doors open అని ఉంటారు. ఇదే sukumar కి, ఇదే రాజమౌళికి, లేకపోతే ఇంకొక సక్సెస్లో ఇంకో డైరెక్టర్కి రెండు ఫ్లాపులు రానివ్వండి, వాళ్ళ ఫోన్ కూడా తీయరు. రెండు చాలు, ఎక్కువ అక్కర్లేదు. దానికి కారణం ఏంటంటే they are tuned. Because చెప్పా కదా నెంబర్స్ అంటే జీవితాలు మారిపోతాయి. పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, అవును కదా అంటారు మీరు పేర్లు చెప్తే, ఎందుకంటే they gone. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ స్టేక్స్ ఎక్కువైపోయాయి కదా. ఒక సినిమా అంటే 200 crores అంటున్నారు, 300 crores budget, 150, 100 తక్కువ లేదు.
ఎక్సెప్ట్ చిన్న హీరోస్ తప్ప. సో కాబట్టి you have to stay successful.
Okay.
ఎలాగా? దానికి మంత్రం ఎవరి దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు.
మేబీ kona venkat గారి మంత్రలాగా Trend.
లేదు. But ఏంటంటే స్టే పాజిటివ్. అప్పుడు ఏంటి, అప్పుడు నేను ఎలాంటి టైంలో ఓహో నేను గీతాంజలిని ఒక చిన్న కథ తీసుకొని ఓ శ్రీనివాసరెడ్డి లాంటి హీరోని పెట్టి నేనే ప్రొడ్యూస్ చేసాను with my friend. Blockbuster అయిపోయింది. పెద్ద పెద్ద హీరో కూడా నాకు ఫోన్లు, అంత పెద్ద హిట్ అయిపోయింది. తీసి 3 crores budget అది, 20 crores collect చేసింది. సో వెంటనే సక్సెస్, వెంటనే మళ్ళీ 10 ఫోన్లు, 20 ఫోన్లు. అంటే అతను తెలుసు చిన్న హీరోని పెట్టుకొని ఒక కూడా ఇతను తీయగలడు. అలాగా సక్సెస్ ఉంటే ఒకలా ఉంటుంది, లేకపోతే ఒకలా ఉంటుంది. బట్ ఆల్వేస్ మనం సక్సెస్ లేనప్పుడు మనకి పెద్ద హీరోలు మన ఫోన్ ఎత్తట్లేదు, పెద్ద ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అన్నప్పుడు you create your own space. మన తగ్గోండి ఎత్తుక్కుని, సార్ నేను ఒక 3 crores పెట్టగలను, సరే 3 crores ఇద్దాం సూపర్ హిట్ అనుకుని ఛాలెంజింగ్గా తీసుకోవాలి. అంతకుముందు నేను 100 crores 150 crores cinema చేసి యాజ్ రైటర్గా 3 crores cinema చేసా, ప్రొడ్యూస్ చేసా.
ఓకే.
దూకుడు అప్పుడే అయిపోయింది. దూకుడు తర్వాత చేసిందే గీతాంజలి.
గీతాంజలి.
అలాగా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, చేసి సక్సెస్లో ఉండాలి. అది కోటి రూపాయలు సక్సెస్ ఇచ్చావా లేకపోతే 100 కోట్లు తెచ్చావా అన్నది ఇమ్మెటీరియల్. ఇప్పుడు మొన్న ఏవో కొన్ని సినిమాలు
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.